హలో అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీ స్ట్రీట్ స్టైల్ మిర్చి బజ్జీని ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ముప్పావు టీ స్పూన్ వామ్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బాగా కడిగి తుడిచి పెట్టుకున్న మిర్చి బజ్జీ తీసుకొని ఈ విధంగా పైన తలలు తీసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి లోపల సీడ్స్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పొడిని మనం మిర్చి బజ్జీలో రాసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా అన్నిట్లో రాసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దీనిలో 1 కప్ వరకు శనగపిండి, 1 టీ స్పూన్ బియ్యపిండి, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, చిటికెడు బేకింగ్ సోడా, అర టీ స్పూన్ వామ్ తీసుకొని ఈ విధంగా క్రష్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీనంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ వేడి నూనె వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మనం వేడి నూనె వేయడం వల్ల మనకి బజ్జీలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. ఫస్ట్ మనం స్పూన్తో కలుపుకొని తర్వాత చేత్తో ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా మనం కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చేత్తో కలుపుకోవాలి.
ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం హీట్ చేసి పెట్టుకున్న ఆయిల్లో ఈ విధంగా మిర్చి బజ్జీ తీసుకొని పిండిలో బాగా డిప్ చేసి నూనెలో వేసుకోవాలి. ఈ విధంగా మనం మిర్చి బజ్జీని నూనెలో వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మనకి రెండు వైపులా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఉల్లిపాయ నిమ్మకాయతో గార్నిష్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అంతేనండి, మన స్ట్రీట్ స్టైల్ మిర్చి బజ్జీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.